హలో అండి, నమస్తే, welcome to LK channel. Friends చూస్తే ఈరోజు మనము ప్రజెంట్ pileru మార్కెట్లో అయితే ఉన్నామండి. సో ఇక్కడ ప్రతి ఒక్క ఆదివారం ఉదయం 5 గంటల మార్కెట్ స్టార్ట్ అవుతుంది. 5 గంటల నుంచి 11, 11:30 వరకు అయితే మార్కెట్ అయితే ఉంటుంది అనమాట. ఈరోజు డేట్ చూసుకుంటే 27 7వ నెల 2025 అండి. సో ఈరోజు వచ్చిన పొట్టేళ్ళు కానీ మేకలు కానీ మేకపోతులు కానీ మార్కెట్లో ఏం రేటు పోతున్నాయని క్లియర్గా అయితే మనం మాట్లాడుకుందాం. సో మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్రతిరోజు మన ఛానల్ కంటిన్యూ వీడియోలు వస్తాయండి. సబ్స్క్రైబ్ చేసి పెట్టుకున్నారంటే మీరైతే ఇన్ఫర్మేషన్ అయితే పక్కాగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈరోజు మనము pileru మార్కెట్లో స్టార్టింగ్ ఈ నెల్లూరు జుడిపిలో ఉండే టాప్ క్వాలిటీ పొట్టేళ్ళు అయితే తెస్తాం అనమాట. సో బ్రీడర్స్ అనమాట. ఫస్ట్ టైం అన్నీ ఫస్ట్లో బ్రీడర్స్ అన్ని చూస్తాం, దాని తర్వాత బ్యాచ్లు అన్ని చూపిస్తాం. సో వచ్చే బ్రీడర్స్ ఏం రేట్లు వస్తున్నాయి, ఏం రేట్లు పోతున్నాయి సో అనేది మనం అయితే క్లియర్గా అయితే మాట్లాడుకుంటాం అనమాట. సో టాప్ క్వాలిటీలో ఉండేటి ఫస్ట్ చూపించిన తర్వాత మనం బ్యాచ్లు అయితే చూద్దాము. ఇక్కడ చూస్తే నెల్లూరు పల్లా ఎక్కువ అయితే నెల్లూరు జుడిపి, నెల్లూరు పల్లాలు అయితే వస్తాయండి. సో ఇక్కడ చూస్తున్నది నెల్లూరు జుడిపి పొట్టేలే. సో పెద్ద సైజులో ఉంది. ఏం రేటు చెప్తారు ఏమనుకున్నా అన్నా? ఎంత చెప్తా ఉంటారన్నా? 29. పళ్ళునా? 4 బళ్ళతో ఉంది. సో 29,000 అయితే చెప్తానండి. 4 బళ్ళతో ఉందని చెప్తున్నాడు ఈ పొట్టేల్ని. సో మనకు మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే 25 ప్లస్ 25 పైన వస్తుందా ఇంకా? ఓకే, ధర ఎంత చెప్తాను అన్న? 25 కదా, 29 సారీ, 29 అయితే చెప్పారండి. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో ప్రజెంట్ అనేది మనం pileru మార్కెట్లో అయితే ఉన్నాం, చూసుకోవచ్చు. ఇది దాని తర్వాత వచ్చి ఇంకొక నెల్లూరు జుడిపి ఉన్నాయి. ఎక్కువ జుడిపీలు అయితే వస్తాయండి. సో దీంట్లో రేట్లు అయితే మనం కనుక్కుందాం. ఇది చూస్తే ఇది కూడా మంచి సైజులోనే ఉంది. అన్నారు పల్లేసిందన్నా? పల్లేసిందా? పల్లేలా పాల పళ్ళతో ఉంది. ఎంత చెప్తా ఉంటారన్నా? 35, 35,000 అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. సో బ్రీడర్స్ అనేది కాస్త రేటు ఎక్కువగానే ఉంటాయి. సో మామూలు పొటేన్లకు దీనికి డిఫరెన్స్ ఏమంటే సో మంచి క్వాలిటీలో ఉంటాయి కాబట్టి కొంచెం రేట్ ఎక్కువ చెప్తారు. సో 35, 35,000, 35,000 రూపాయలు చెప్తాన్నారు కానీ వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. సో పాల బల్లతో అయితే ఉండదని చెప్తున్నారు. చూసుకోవచ్చు, మంచి బాగుంది పిల్ల అయితే బాగుంది, ఎక్సలెంట్గా అయితే ఉందన్నమాట. ఈ పిల్లనే ఏం ఒకటే తెచ్చావా, రెండు తెచ్చావా? ఒకటేనా? సో అగ్గులు మనకి ఒకే ఒక పిల్లని తెస్తాడు, లేదంటే రెండు పిల్లలు ఎప్పుడన్నా ఒకసారి రెండు పిల్లలు తెస్తాడు.
ఆయనకున్నది ఒక పెళ్ళామేయా?
పిల్ల కాదు, ఆ పిల్ల కాదు, ఈ పిల్ల, ఈ పిల్ల.
ఈ పిల్ల
సో ఇప్పుడైతే ప్రజెంట్ అయితే నెల్లూరు ఉడిపి ఒకటి తెచ్చాయండి. పళ్ళు వేసిందా? ఎన్ని పళ్ళు? 2 పళ్ళతో ఉంది. ఎంత చెప్తాను ధర? 34, 34,000 అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. 2 పళ్ళతో అయితే ఉందని చెప్తున్నాడు. ఎన్ని కిలోలు రావచ్చు మీ అంచనాకి?
ఆయనతో సాతకు మేసుకుంటే 30 కిలోలు వస్తుంది.
30 కిలోలు వస్తుందా? 30 కిలో అయితే చెప్తానండి. సో మనకైతే 30 కిలోలు అనేది మీట్ చెప్తున్నాడు. సో ఒక కిలో ఇటు అటు కూడా రావచ్చు అనమాట. సో చూసుకోవచ్చండి. 34,000 చెప్పడం అయితే వ్యాపారం 34,000 ఉంది కానీ చూసుకోవచ్చు. ఈ పిల్లని వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. తగ్గింపు ధరలు అనేది ఖచ్చితంగా ఉంటాయి. వాళ్ళు ఎంతైనా చెప్పొచ్చు కానీ రేట్లు అనేవి తగ్గుతాయి అనమాట. సో దాని తర్వాత చూద్దాము. ఇక్కడ ఒక పొటేల్ అయితే ఉంది, మంచి సైజులో ఉండే పొటేలు. అన్నగారు పొటేలే అమ్మేదానికే కదనా?
లేదా అమ్మరా? ఓకే. సో దాని తర్వాత చూద్దామండి. ఇక్కడ ఒక మంచి సైజులో ఉండే నెల్లూరు జుడిపి ఉంది. బ్రదర్ ఎంత చెప్తాను రా? 28. పళ్ళు 4 బళ్ళతో ఉంది. 28,000 అయితే దీన్ని చెప్తున్నారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. 4 బళ్ళతో ఉందని చెప్తున్నాను అనమాట. సో చూసుకోవచ్చు, ఈ వీడియోలో నెల్లూరు జుడిపిలో ఉండేది మంచి సైజులో అయితే ఉంది. ఎన్ని కిలోలు రావచ్చు మీ అంచనాకి? 25 కిలోలు, 25 కిలో చెప్తానండి. సో 1 కిలో ఇటు అటు కూడా రావచ్చు. చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ తగ్గింపు ధరలు అయితే ఉంటాయండి. చూసుకోవచ్చు. ప్రజెంట్ మనం pileru మార్కెట్లో అయితే ఉన్నాం. సో బస్ స్టాండ్కి ఆపోజిట్గానే మార్కెట్ అనేది ఉంటుందండి. So Annamayya district, Pileru, Andhra Pradesh. So దాని తర్వాత చూస్తే ఇక్కడ ఒక పొట్టేలు అయితే ఉంది, మంచి క్వాలిటీలో ఉంది. ఇది కూడా నెల్లూరు జుడిపి పాల బల్లతో ఉంది అనుకుంటాను. ఇంకా పల్లె కదనా? పాల బల్లే, పల్లె లేదండి. చూసుకోవచ్చు. అంతా కూడా ఒక సంవత్సరం లోపల అయితే ఉంటుంది అనమాట. ఒక 10 రోజులు ఇటు అటు. ఎంత చెప్పారు అన్నగారు? 25.5, 25,500 రూపీస్ అని చెప్తా ఉన్నారు. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చండి. సో తగ్గింపు ధర అనేది ఉంటుంది. మనకు మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే 20+ 20 పైన వచ్చేది ఉంది. సో ఇంకా 1 కిలో 2 కిలోలు ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు. హాయ్ <laughs> నమస్తే. సో అంకుల్ అయితే మనకు ఒకే ఒక పిల్లని తెస్తాడు, మంచి క్వాలిటీలో ఉండే నెల్లూరు జుడిపిని బ్రీడర్ అనేది తెస్తారండి వీళ్ళు. సో కొంతమంది ఉన్నారు పర్టికులర్గా నెల్లూరు జుడిపిలో ఉండే పొటేళ్ళు బ్రీడర్స్ మాత్రమే తెస్తారు. అందులో ఒకటి మన అంకుల్ అనమాట. సో ఈ పిల్లను చూద్దాం. పల్లేసిందా? 2 బళ్ళకు వచ్చింది. 2 బళ్ళ మీద అయితే ఉందా అంటున్నాడు. మంచి సైజులో అయితే ఉంది. సో ఇంకా మనం ధర చూద్దాం. ఎంత చెప్తున్నారు ధర? 35,000, 35,000 అయితే చెప్తున్నారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు అనమాట. 35,000 అయితే చెప్తున్నారు. సో చెప్పడం అయితే ఆ రేటు ఉండొచ్చు కానీ తగ్గింపు ధర ఉంటుందండి. ఎన్ని కిలోలు రావచ్చు? 40 కిలోలు. 40 కిలోలు చెప్తున్నాడు. సో ఇంకా మనకు 1 కిలో ఇటు అటు కూడా ఉండొచ్చు అనమాట. చెప్పడం అయితే 35 అయితే ఉంది కానీ వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో తగ్గింపు ధరలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. మీరు బేరం చేసుకొని తగ్గించే దాన్ని బట్టి ఉంటుంది. మీరు ఎంత తగ్గుతుంది అనేది వాళ్ళు మాట్లాడేదాన్ని బట్టి ఉంటుంది. అన్నగారు జత ఎంత చెప్పారు? 36, 36,000 అయితే చెప్తున్నాడండి జత మీద వ్యాపారం చేసుకోవచ్చు. ఇంకా పల్లె వేయలే కదా. 36 అన్నప్పుడు 18 2 36, 18,000 అనేది ఒక్కొక్క పిల్లని చెప్తున్నాడు. సో పాలబల్ల పిల్లలు అండి ఇవి. అంతా కూడా ఒక సంవత్సరం విధంగా అయితే ఉంటాయి. ఒక 17-18 కిలోలు అనేది యావరేజ్గా మనకు 1 కిలో ఇటు అటు రావచ్చు యావరేజ్గా. అన్న ఎంత చెప్పారు అన్న జత అన్న? 26, 26,000 అయితే చెప్తానండి. ఈ జతని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు అనమాట. 26,000 అనేది ఒక్కొక్క పిల్ల మనకి 13,000 రూపాయలు అనేది పడుతుందండి. 13 2 26, 13,000 రూపీస్ అనేది ఈచ్ వన్ చెప్తున్నారు కానీ వ్యాపారం చేసుకోవచ్చు. సో ఇవంతా కూడా ఒక 9 నెలలు ఆ విధంగా అయితే ఉంటాయండి. సో మీట్ మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక 16 ఆ విధంగా రావచ్చు. 1 కిలో ఎక్కువ రావచ్చు, 1 కిలో తక్కువ రావచ్చు అనమాట. యావరేజ్గా మనకు వచ్చి ఒక 16 కిలో ఆ విధంగా వేసుకుందాం యావరేజ్గా. సో దాని తర్వాత చూస్తే మనకు లోపల పోదాము కొంచెము. సో ఎర్ర పొట్టేళ్ళ బ్యాచ్లు కూడా అయితే ఉన్నాయి. సో ఈ బ్యాచ్లు కూడా మనం అడుగుదాము. అంతకుముందు ఏదైనా మంచి క్వాలిటీలో ఉండే పిల్లలు ఉంటే చూద్దామండి. సో ఏడో పిల్లలు అన్నా కొనుక్కున్నారా? ఎంత పడిందన్నా?
35. సో 35,000 అయితే కొన్నారు చూసుకోవచ్చండి ఈ పొట్టేల్ని, పెద్ద సైజులో ఉందండి. సో 35,000కి అయితే కొన్నామంటున్నారు. సో లోడ్ అయితే చేస్తున్నారు. మనకు పళ్ళు చూస్తే 6 పళ్ళు అయితే ఉండొచ్చు. హాయ్, మంచి సైజులో ఉండే పిల్లని అయితే కొన్నారంట 35,000. ఫైనల్గా అయితే మనకు ఫైనల్ రేట్ చెప్తానండి. ఈ పొట్టేల్ని చూసుకోవచ్చు.
నేనే అమ్మింది.
నువ్వేనా? మీదేనా అదే? ఓకే, తీస్తాను అవన్నీ. సో దాని తర్వాత వచ్చి ఇక్కడ మనకు ఈ ఎర్ర పొట్టేళ్ళ బ్యాచ్లు బ్యాచ్లు వస్తాయి. సో ఈ బ్యాచ్లో ఏం రేటు పోతున్నాయి కనుక్కుందాం. దాని తర్వాత ఇంకా కూడా లోపలైతే ఉన్నాయి తెల్ల పొట్టేళ్ళ బ్యాచ్లో, అవి కూడా చూద్దామండి. ఇవంతా కూడా కదిరి అనంతపురం నుంచి అయితే మనకైతే ఎక్కువ వస్తా అనమాట. సో ఈ మధ్య కూడా బాగా ఈ సరుకు అయితే పెరిగింది మనకు. సో ఇవి చూసుకుంటే డీటెయిల్స్ మనం మాట్లాడుకుంటే ఈ పొట్టేళ్ళు అంతా కూడా ఒక 11 నెలలు సంవత్సరం లోపల అయితే ఉంటాయండి. సో ఏ పళ్ళు ఒకటో రెండు ఏదైనా పళ్ళు వేసి ఉండొచ్చు, లేదా ఏకిపోయి ఉండొచ్చు. సో మనకి జత రేట్ ఏం చెప్తారు అనేది కనుక్కుందాం. ఇంకా మీట్ మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే 20 ప్లస్ వచ్చేటిగా ఉన్నాయి, 20, 21 ఆ విధంగా వచ్చేటిగా ఉన్నాయి. సో జత ఎంత చెప్తారని కనుక్కుంటే మనకు ఒక్కొక్క పీస్ ఎంత పడుతుంది అని తెలుస్తుంది అనమాట. సో దీంట్లో ఏదన్నా మనకు వ్యాపారం అయింది ఇటు చూసినామంటే ఫైనల్గా రేట్ అనేది మనకు తెలుస్తుంది. అన్నా జత ఎంత చెప్పారన్నా? జత
బాగా ఎత్తా మంచినా, బాగా ఎత్తు.
లేదులే, ఎన్న కనబడుతున్నాడు మామూలుగా మనకి.
ఆయనేలయ్యా స్వామి నాకు.
ఎంత చెప్పారన్న జత? 27, 27,000 అయితే చెప్తున్నారంటే దీంట్లో చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఈ పొట్టేళ్ళు అప్పుడు మనకు 27 అన్నప్పుడు 13,500 రూపాయలు అనేది ఈచ్ వన్ పడుతుంది. సో 13,500 రూపీస్ ఒక్కొక్కటి చెప్తున్నారు.
ఆ మంచిని బాగా ఎత్తు.
మనం మీట్ వేసుకుంటే 20 కిలోలకు కాస్త ఇటు అటు రావచ్చు అనమాట. సో ఒక కిలో పెరగచ్చు, ఒక కిలో తగ్గచ్చు.
ఆటో కూడా 15 నుండి బాడీకి ఆయన వచ్చేది.
ఏ ఊరు నుంచి వస్తారా?
రాయచోటి నుండి 15 నుండి.
రాయచోటి నుంచి. ఆయనదేనా బండి?
ఆయనదే బండి ఓనరు.
ఓకే ఓకే. దేని బండికి ఓనరా పొటేన్లకు ఓనరా ఆయన? అన్నీ ఆయననా? ఓకే. ఎవరు? ఓకే, పెద్ద ఆయన. ఓకే, మొత్తం అన్నదంట, అన్నగారు అంట, మొత్తం ఓనరు, బండి ఓనరు, పొట్టేళ్ళ ఓనరు అన్నీ అని అంటే. సో ఒక్కొక్క పిల్లని మనకి 13,500 రూపాయలు చెప్తారు కానీ చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చండి. తగ్గింపు ధరలు అనేటువంటి. ఆయన ఏం కొన్ని తెచ్చిన సరుకు? అవునా? ఎంత చెప్తాను జతనా? జత 31, 31,000. ఏందన్నా అది 31 చెప్తున్నాడు, నువ్వేంది తక్కువ చెప్తివే?
ఏం తక్కువలే.
లేదే, ఏదో నాకు తేడా కొడుతుంది.
అవి పెద్ద చిన్నవి కదా.
అట్లా అంటావా? 31,000 అయితే చెప్తున్నాడు. దీంట్లో చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చండి. ఈ పిల్లని 31,000 అని చెప్తున్నాడు. అప్పుడు ఒక్కోటి మనకి 15,500 రూపాయలు చెప్తున్నారు కానీ చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. సో ఖచ్చితంగా తగ్గింపు ధరలు అనేటివి ఉంటాయండి. దాని తర్వాత చూస్తే ఇక్కడ సింధనూరు పొటేన్ల బ్యాచ్ అయితే ఉంది. దాని తర్వాత 2 పొటేన్లు కూడా ఉన్నాయి. సో ఇవి అవి అన్నీ కనుక్కుందామండి, మనకి ఏం రేట్లు చెప్తారనేసి. ఎంత చెప్తాను బ్రో?
20 తెల్లయా?
ఇవి ఎర్రయ్య.
20.
25 జత మీద 25,000 అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు ఈ ఎర్ర పొట్టేళ్ళు. 25 అయినప్పుడు మనకు ఒక్కొక్కటి 12,500 రూపాయలు అనేది పడుతుందండి. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చు. ఆ తెల్ల ఏం చెప్తున్నా జత? 27.5, 27,500 రూపీస్ అనేది జత మీద చెప్తున్నాడు. వ్యాపారం చేసుకోవచ్చండి. రెండు కలిపి 27,000 చెప్తున్నాడు. నెంబర్ చెప్పండి, ఫోన్ నెంబరు 9866903073. Okay. So brother Galiveedu నుంచి కంటిన్యూగా మార్కెట్కి వస్తూ ఉంటారు అనమాట. సో కంటిన్యూగా ఉంటాయి కూడా, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండాలి కాంటాక్ట్ అవ్వచ్చు. సుధాకర్ అన్న, ఏనా పొట్టేళ్ళ ఉన్నాయా? అయిపోయినాయా? ఉన్నాయా? ఓకే. సో దాని తర్వాత ఇక్కడ ఒక నెల్లూరు జోడిపి బ్యాచ్ అయితే ఉందండి. సో మీడియం సైజ్ పొట్టేళ్ళు, సో పెద్దవి కాదు అలాగని చిన్నవి కాదు, ఒక 8-9 నెలలు అయితే ఉంటాయండి. సో జత మీద ఎంత చెప్తారు ఏమనుకుందా, ఎంత చెప్తాను అన్న? 25.5, 25.5, 25,500 రూపీస్ అని దీన్ని చెప్తాను చెప్పడం. వ్యాపారం చేసుకోవచ్చండి. తగ్గింపు ధరలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు మనకు ఒక్కొక్కటి 12,750, 13,000 ఆ విధంగా చెప్తాను చెప్పడం. సో వ్యాపారం అనేది చేసుకో. 13,000 చెప్పినప్పుడు మనకు మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక్కొక్కటి ఒక 15-16 కిలోలు యావరేజ్గా వచ్చేది కూడా. సో చూసుకోవచ్చు అండి. ఇట్లాంటి బ్యాచ్లు ఇంకా అయితే ఉన్నాయి. దీనికి సంబంధించిన వీడియోలు మన ఛానల్లో కంటిన్యూగా వస్తూ ఉంటే చూసుకోవచ్చండి. సో ఆడ ఒక బ్యాచ్ అయితే ఉంది. సో ఇంకైతే ఓ 10 మినిట్స్ అయితే వీడియో వచ్చింది. సో ఇంకైతే మనం షార్ట్ వీడియోలు చేసి కూడా మీకు ఇస్తామండి. సో ఇంకొక వీడియో మళ్ళీ కలుసుకుందాం. Thank you.